వెనకట మన పెద్దోళ్ళు ఒక సామెత చెప్పేవాళ్ళు, సూది పోయిందని సోది చెప్పటా సోది చెప్పించుకోవడానికి పోతే చరిత్ర అంతా బయటపడిందంట. అట్లా ఉంది వల్లభనేని వంశీ విషయంలో, సేమ్ అలాగే ఉంది. గత ఐదేళ్లుగా ప్రభుత్వం అధికారంలో ఉంది కదా అని ఇష్టాసారంగా రెచ్చిపోయి మీడియా ముందు ఎట్లా పడితే అట్లా వాగి చెత్త వాగుడంతా వాగిన వల్లభనేని వంశీ కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతోటి గవర్నమెంట్ రావడంతో మొన్న తిరుపతి లడ్డు విషయంలో వల్లభనేని వంశీని మాట్లాడమని చెప్పి పేర్ని నాని, కొడాలి నాని మైక్ ఇస్తుంటే వద్దు వద్దు అని చెప్పేసి మైక్ పక్కకి నెట్టేశాడు. చాలా సైలెంట్ అయిపోయాడు, క్విక్ క్వైట్ అయిపోయాడు. అసలు ఆయన అనుచరులు మొత్తం అందరూ కూడా సైలెంట్ అయిపోయి ఎందుకు వచ్చిన గొడవ లేరా బాబు, పూర్తి ఫోకస్ మన మీదే చేస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఐదేళ్ళు చడి చప్పులు లేకుండా సైలెంట్గా ఉందాం, ఈ రాజకీయాలకు కూడా కొంచెం దూరంగా ఉందాం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, మనం కదిలించాల్సిన పని లేదు, మన స్టేట్మెంట్లు కూడా పాస్ చేయాల్సిన పని లేదని చెప్పేసి మన వల్లభనేని వంశీ డిసైడ్ అయిపోయాడు. పైకి పెద్ద పోటుగాలు అంటిస్తాడు కానీ లోపల మాత్రం ఏం లే, అంతా డొల్లే, ఏం లేదు. సరే మొత్తం మీద ఈ ప్లాన్లో ఉండటంతో మొత్తం చిన్నగా హైదరాబాద్కు షిఫ్ట్ అయిపోయి హైదరాబాద్లోనే రాజకీయాలు చేసుకుంటా అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నాడు. సారీ, రాజకీయాలు చేయట్లేదు, వ్యాపారాలు చేసుకుంటా అంటి అంటున్నట్టుగా రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చాడు. అయితే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన, గన్నవరం కార్యాలయం మీద కేసు ఫైల్ చేశారు. ఆ కేసులో ఆ కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నాడో అతన్ని అతని ఆధారంగా కేసు ఫైల్ చేసి అందులో వల్లభనేని వంశీని ఏ సెవెంటీ టూ కింద పెట్టారు. అంటే సెవెంటీ వన్ మంది అభ్యర్థుల్ని అరెస్ట్ చేసి వాళ్ళని విచారించి ఆ తర్వాత వల్లభనేని వంశీ దగ్గరికి రావాలి. సో మొదటైతే అరెస్ట్ కేసు అయితే ఫైల్ చేశారు, దాన్ని అంత పురోగతి సాధించలేదు, దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరగలేదు. అయితే కరెక్ట్గా ఇక్కడే ఇక్కడే వల్లభనేని వంశీకి ఎర్రేశారు, గురి చూసి కొట్టారు, పక్కా సాక్ష్యాధారాలతోటి అడ్డంగా బుక్ అయిపోయాడు. అందులో ఏంటయ్యానంటే ఎవరైతే ఈ కంప్యూటర్ ఆపరేటర్ కేసు ఫైల్ చేశాడో అతన్ని ఈ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయబోతున్నారంట. దానికంటే ముందే అతను మనకు అప్రూవల్గా మారిపోయి కోర్టులో సాక్ష్యం చెప్తాడంట, చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడంట. కాకపోతే తను ఏదో కొంత డబ్బు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంట అనేటువంటిది వల్లభనేని వంశీ సన్నిహితుల ద్వారా ఈ సమాచారాన్ని చేరవేశారు. ఇంకేముంది, ఇదొక్కటి కొట్టేస్తే ఏమైనా ఇప్పుడు ఇంకా చాలా దందాలు ఇవన్నీ ఉంటాయి, అవి బయటికి రావు. ఎందుకు రావు అని అంటే కార్యకర్తలు నాయకుల దగ్గర నుంచి కమిషన్ తీసుకొని ఆయన పనులు వాళ్ళకి ఇచ్చాడు కాబట్టి ఎవడు బయటకు వచ్చి చెప్పడు. సో మేబీ ఇదొక్క కేసే ఎప్పటికైనా వల్లభనేని వంశీకి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది కాబట్టి దీన్ని రాజీ చేసుకునేటువంటి మార్గం దొరికింది. ఎట్టి పరిస్థితులు అసలు మెయిన్ కేసు పెట్టినటువంటి వ్యక్తే విత్డ్రా చేసుకుంటే ఈ కేసులో కూటమి వాళ్ళైనా ఏం చేయలేరని అనుకున్నారు. సో ఇక్కడ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరు నడిపారో నాకు తెలియదు కానీ కరెక్ట్గా గన్ షాట్ లాగా వల్లభనేని వంశీని రెడ్ హ్యాండెడ్గా దొరికేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ ఇంప్లిమెంట్ చేశారు. ఇక్కడ ఎప్పుడైతే ఈ సమాచారం వల్లభనేని వంశీకి దొరికిందో కొంతమంది సన్నిహితుల ద్వారా, అతనికి ఉన్నటువంటి పరిచయాల ద్వారా ఆ కుర్రాడితో ఒక డీల్ మాట్లాడుకున్నారు. నువ్వు ఇట్లా న్యాయస్థానానికి వెళ్ళి ఇలా విత్డ్రా చేసుకున్నట్లయితే నీకు కొంత అమౌంట్ ఇస్తాం అది ఇది అని చెప్పేసి అతన్ని అతనికి డీల్ అయితే మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇక్కడ డీల్ మాట్లాడుకోవటంతో ఈ కేసు అతను వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఈ వీళ్ళ మనుషులు అచ్చం అతను ఒక్కడే వెళ్ళి స్టేట్మెంట్ చేస్తే బాగుండేది, నేను ఒక్కడిని వెళ్ళాలంటే నా భయంగా ఉంటుంది సార్, మీ వాళ్ళు కూడా రమ్మంటంతో కొంతమంది నుంచి పంపించాడు వల్లభనేని వంశీ. సో ఈ వెళ్ళటంతో అతను అక్కడ కోర్టుకు వెళ్ళిపోయి తీర్పు చెప్పేశాడు. ఎందుకంటే నాకు అసలు దీంట్లో ఎలాంటి సంబంధం లేదండి అది ఇదని మొత్తం మీద చెప్పినప్పుడు సీసీ ఫుటేజ్ రికార్డులో కోర్టు పరిగ పరిధిలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ రికార్డ్స్ అన్నీ కూడా చూసినప్పుడు ఖచ్చితంగా వల్లభనేని వంశీ మనుషులు అనుచరులు అతను తీసుకురావటం, తీసుకొచ్చి కోర్టు దగ్గర దాకా రావటం, ఇవన్నీ కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉన్నాయి. సో ఇంకేముందిలే, ఆడు తీర్పు చెప్పేశాడు, ఆడు చెప్పేశాడు, ఇంక అయిపోయింది, మనం సేఫ్ జోన్లో వెళ్ళిపోయాము అని చెప్పేసి మనోడు కూడా మరి చెప్పాను కదా సార్, నన్ను ఎవడో ఒకడు దాడి చేసి చంపుతాడేమో నాకు భయంగా ఉంది సార్ అది ఇది అని చెప్పినప్పుడు ఆటోమేటిక్గా ఏంటి మనోడు కొంత డబ్బులు కొంత అమౌంట్ ఇచ్చారు, బాబు వైజాగ్ వెళ్ళిపో, ఇక్కడ ఏదో సంథింగ్ కొన్ని రోజులు ఎస్కేప్ అయిపో, తర్వాత చూసుకుందాం అని చెప్పేసి మొత్తం మీద అతనికి ఒక డబ్బు ఆశ చూపించేసి కేసును విత్డ్రా చేసుకుందాం అనుకున్నాడు. ఇక్కడ అసలు ఇదేంటి కొసరు కొసరు కోసం పోయి అసలు జైలు జీవితానికి ఎసరు పెట్టుకున్నాడు వల్లభనేని వంశీ. ఎందుకంటే యాక్చువల్గా డెబ్బై ఒక్క మందిని విత్డ్రా విచారణ చేయాలంటే చాలా రోజులు టైం పడుతుంది, ఈ కేసు అసలు చాలా రోజులు టైం పడుతుంది. కానీ ఇక్కడ మెయిన్ ఎప్పుడైతే ఈ సత్యవర్ధన్ తల్లి నా కొడుకు కనిపించట్లేకుండా పోయాడు అనేటువంటి కేసు నమోదు చేసిందో అక్కడి నుంచి విచారణ చేయించటం, అతన్ని తీసుకెళ్లి వీళ్ళు బెదిరించారని రావటం, అలాగే డబ్బులతో ప్రలోభాలు పెట్టారని రావటం, మొత్తం మీద వల్లభనేని వంశీకి రెడ్ హ్యాండెడ్గా ఎఫ్ఐఆర్. మీరు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, వైసీపీ వాళ్ళు ఎవరినైనా అరెస్ట్ చేయాలన్నా ఏదన్నా రాయాలన్నా ఒక డమ్మీ పేపర్ మీద కేసు రాసి పడేసి తీసుకెళ్ళి ఆవిడని అరెస్ట్ చేసి కోర్టు ముందు పెడితే నిలబడేది కాదు. కానీ వల్లభనేని వంశీ విషయంలో పక్కా ఆధారాలతో సహా పక్కా ప్రూఫ్తో సహా మొత్తం కేసులకు సంబంధించినటువంటి మొత్తం ఒక ఫైల్స్ అన్నీ కూడా సెక్షన్స్ కూడా స్టడీ చేసి క్లియర్గా ఎఫ్ఐఆర్ రాసుకొని పోయి వల్లభనేని వంశీ ఇంటికాడ ఏదైతే రాయదుర్గంలో ఉన్నటువంటి my home బుజ్జి ద్వారా ఆ అపార్ట్మెంట్స్లోకి వెళ్ళి ఇచ్చినప్పుడు ఇక మనోడు అసలు ఎక్స్పెక్ట్ చేయలా, వాళ్ళు ఇచ్చినటువంటి ఈ షాక్ అసలు ఎక్స్పెక్ట్ చేయలా. చేయక బట్టలు మార్చుకొని వస్తానని చెప్పేసి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి ఒక గడి పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ తనకు అనుకూలమైనటువంటి మీడియాలకి వీటన్నిటికీ కూడా ఫోన్లు చేశాడు, అధికారులకు కూడా ఫోన్ చేశాడు, అంటే అదే వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఫోన్ చేశాడు.
అరెస్ట్ చేయడానికి వస్తున్నారు, ప్రతిఘటించాలి అది అని చెప్పి చూశారు. సో థర్టీ మినిట్స్ వరకు రాకపోవటం, పోలీసులు డోర్ కొట్టడం, గట్టిగా వార్నింగ్ ఇవ్వటం, అది కూడా ఒక రీజన్ అవుతుంది. ఎందుకంటే బట్టలు మార్చుకునేందుకు ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్, లేదన్నా వాష్రూమ్ అంటే ఫైవ్ మినిట్స్. సో ఈ టైంలో అక్కడ ఖచ్చితంగా ఖచ్చితంగా పోలీసులు వల్లభనేని వంశీ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు అనేది మాత్రం వాస్తవ విషయం. ఎందుకు చేశారంటే ఫోన్ అనేది ఏదో తనకి ఇచ్చినటువంటి స్వేచ్ఛను దుర్వినియోగం చేశాడు. ఏంటి, తను బట్టలు మార్చుకుని వస్తానని చెప్పాడు. గతంలో ఇదే గన్నవరం నియోజకవర్గంలో మాల్పూరి కన్య కళ్యాణి అనేటువంటి ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అంగన్వాడీను డ్వాక్రా ఏదో సాధికారతలో మహిళ అధ్యక్షురాలుగా ఉన్న ఏమని బట్టలు మార్చుకొని వస్తానంటే లేదు లేదు బట్టలు మార్చుకోవడానికి కుదరదని వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ అన్ని లాక్కొని ఆమెను అదే డ్రెస్ మీద తీసుకెళ్ళిపోయారు. కానీ ఇక్కడ పోలీసులు బట్టలు మార్చుకునే అవకాశం ఇచ్చారు. సో దాన్ని కూడా దుర్వినియోగం చేశారు. సో చేయటంతో కొంచెం ఎక్స్ట్రాలు మాట్లాడే మీ అంతు చూస్తా అది ఇది అనడంతో ఒక మహిళా అభ్యర్థి చంప చెల్లుమనిపించింది. సో మరి మొత్తాన్ని బయటకే చెప్పుకోలేరు, ఎందుకంటే పురుషాధిక్య ప్రపంచంలోనూ అదిగాక మనోడు గన్నవరం పోటుగాడు, మరి ఆ చంపదెబ్బ కొట్టారంటే అది మామూలు విషయం కాదుగా. సో మొత్తం మీద వల్లభనేని వంశీని అరెస్ట్ చేసుకొస్తున్నారనగానే గన్నవరం దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. వైసీపీ సోషల్ మీడియా వల్లభనేని వంశీని ప్రొటెక్ట్ చేయ ప్రొజెక్ట్ చేద్దామంటే ప్రొటెక్ట్ చేద్దామంటే వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆ పాత వీడియోలు ఎక్కడ వాళ్ళు తెలుగుదేశం పార్టీ శ్రేణులు బయటకు వదులుతారు, అందులో నారా భువనేశ్వరి గారి ఎపిసోడ్ మళ్ళీ తీసుకొస్తే ఆల్రెడీ పదకొండు సీట్లకు పరిమితం అయ్యాం, ఇంకా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది కదా అనేటువంటి పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఏమీ చేయలేక వాళ్ళు మూసుకొని వైసీపీ సోషల్ మీడియా మొత్తం కూడా మూసుకొని కేవలం వల్లభనేని వంశీని నీ సావు నువ్వు చావమని చెప్పి వదిలేశారు. ఇక వల్లభనేని వంశీని ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఆయన సతీమణి గారిని అడ్డుకున్నప్పుడు ఎక్కడ ఏ అసలు వైసీపీ వాళ్ళు ఇది తప్పు అని చెప్పడానికి అవకాశం లేకుండా అసలు ఎందుకంటే ఎక్కడైనా తన తప్పు ఇది అని చెప్పాలంటే అతను మాట్లాడినటువంటి వీడియోలు, ఎందుకంటే వైసీపీకి సంబంధించిన నాయకులు కూడా ఎవరు మాట్లాడలా, ఆ స్థాయిలో ఎవరు మాట్లాడలా, అటువంటి పదజాలాన్ని ఎవరు వాడలా. కాబట్టి తవ్వుకుంటే ఎవరంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడి ఆ పరిస్థితిలో ఉంది వైసీపీ పరిస్థితి. అందువల్ల ఎవరు వాళ్ళు నోరు మూసుకొని సైలెంట్గా ఉన్నారు, ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. వల్లభనేని వంశీకి కూడా క్లియర్గా పిక్చర్ అర్థమైంది, మనం ఎక్స్ట్రాలు మాట్లాడితే బాక్సింగ్ బద్దలు అయిపోద్ది అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. చేసే పరిస్థితి లేక పోలీసులు సహకరించాడు. ఆ తర్వాత జరిగినటువంటి విరణం జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా న్యాయస్థానంలో అన్నీ పరిశీలించిన మీదట వల్లభనేని వంశీకి మరియు వాళ్ళిద్దరికీ కూడా పద్నాలుగు రోజులు కోర్టు రిమాండ్ విధించింది. ఇప్పుడు వల్లభనేని వంశీ కోర్టుకు వెళ్ళిపోయాడు. ఇక పర్మనెంట్గా వల్లభనేని వంశీని కోర్టులో ఉంచాలి అనేది ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ యొక్క గోల్. అందులో గాను ప్రధానమైనటువంటి గత ఐదేళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి దందాలు, చేసినటువంటి రౌడీయిజాలు, అట్లాగే సెటిల్మెంట్లు వీటన్నిటి మీద కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గట్టిగా ఫోకస్ చేస్తున్నారు. అందుకే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ప్రెస్ మీట్లు పెట్టేసి ఏదైతే ఆ నియోజకవర్గంలో వల్లభనేని వంశీ కానీ వంశీ అనుచరులు కానీ చేసినటువంటి దౌర్జన్యకాండలు, దోపిడీలు, అట్లాగే బెదిరింపులు వీటన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో నివేదికలు రెడీ చేసుకున్నారు. ఆ నివేదికలో భాగంగా గత గతంలో ఎన్నికల్లో తేలప్రోలు మండలంలో ఏదైతే ఒక పోలింగ్ జరుగుతున్న కేంద్రంలో యార్లగడ్డ వెంకట్రావు గారి మీద హత్యాయత్నం చేయబోయాడు అని చెప్పేసి ఒకటి కొత్తగా ఒక కేసు నమోదు కాబోతుంది. అట్లాగే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇల్లుని కూల్చారని చెప్పేసి దాంట్లో ఏ టూగా వల్లభనేని వంశీ పేరు ఎక్కించారు. అట్లాగే ఇంకా చెప్పుకుంటా పోతే హనుమాన్ జంక్షన్స్లో ఇళ్ల పట్టాలలో భారీ కుంభకోణం చేశాడని, అట్లాగే గన్నవరం నియోజకవర్గంలో కానీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కానీ వెంచర్లు వేయాలన్నా లేకపోతే ఏదన్నా ఫ్లాట్స్ వేయాలన్నా కూడా ఖచ్చితంగా వల్లభనేని వంశీ అనుచరులకు వాటాలు ఇవ్వాలి, ఇవ్వకపోతే ఊరుకోరు, బెదిరింపులు దిగుతారు. అట్లాగే చెరువులు అట్లా ప్రాంతాల్లో ఉన్నటువంటి మట్టి మీద వేల వందల కోట్ల రూపాయలు స్కామ్ చేశారు. అట్లాగే రోడ్లు, సీసీ రోడ్లు, కాంట్రాక్ట్లో ఉన్న కమిషన్లు, అలాగే ఏదైతే ఈ ప్లాట్స్ వేసే లేఅవుట్స్ ఈ మొత్తం మీద కూడా నాకు తెలిసినంత వరకు వల్లభనేని వంశీ మీద రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయలు స్కామ్ చేసినటువంటి అక్రమ కేసులు వల్లభనేని వంశీ మీద నమోదు కాబోతున్నాయి. సో దీన్ని బట్టి చూస్తే వల్లభనేని వంశీకి ఆ జైల్లో నుంచి బయటికి రావడానికి ఒక నాకు తెలిసినంత వరకు కూడా ఐదు నాలుగైదు సంవత్సరాలు పట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. పీడీ యాక్ట్ ఓపెన్ చేసినట్టయితే, రౌడీ షీట్ ఓపెన్ చేసినా వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ఛాన్స్ లేకుండా పోతుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి, పక్కా ప్రూఫ్స్ తోటే కూటమి ప్రభుత్వం స్కెచ్ చేసి వల్లభనేని వంశీని జైల్లోకి పంపించింది. ఇక ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, ఇప్పుడు లంబు పని అయిపోయింది, ఇక నెక్స్ట్ జంబు ఉన్నాడు. జంబు అంటే మీకు తెలుసు కదా, వాడమ్మ మొగుడు ఏ అమ్మ మొగుడు అంటుంటాడు కదా. ఇప్పుడు ఈ జంబుగాడు లంబు లంబు పని అయిపోవడంతో ఈ జంబుగాడు ఇప్పుడు పరారీలో ఉన్నాడు అని మొత్తం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రెండింగ్ అవుతుంది. ఎందుకంటే ఈయన ఎమ్మెల్యేగా ఉండి అంతంత మాత్రంగా ఉండి మామూలుగా ఎమ్మెల్యేలు చేసేటువంటి చిన్న చితకా పనులతో పాటు కొన్ని చేశాడు అంతే. కానీ వాడు క్యాసినో, కాలువగట్ల మీద పేకాట, కాలువగట్ల మీద వ్యభిచారాలు, అట్లాగే పేకాట, జూదాలు ఇవన్నీ ఎన్నో ఏర్పాటు చేసి అనేకమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఈ వల్ల కొడాలి నాని ఉంది. గంజాయి బ్యాచ్ని వెనకబెట్టుకొని తిప్పాడు. ఆల్రెడీ ఏదైతే గతంలో గుడివాడ ఆ పార్టీ కార్యాలయం మీద దాడి చేశారో దానికి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేశారు కాబట్టి దాని విచారణ సాగుతుంది. ఖచ్చితంగా దాంట్లో కొడాలి నాని దోషం తేలితే ఖచ్చితంగా కొడాలి నానిని జైల్లో వేయటానికి సిద్ధంగా ఉన్నారు. కొడాలి నాని గత ఐదేళ్లుగా చేసినటువంటి అన్ని దందాల మీద కూడా రిపోర్ట్ రెడీ చేసి చేయటంతో పాటు వీడికంటే ఎక్కువ శిక్ష పడింది కొడాలి నానికి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎస్కేప్ అవటం ఉత్తమం అని చెప్పేసి నా దశలో ప్రస్తుతం ఎస్కేప్లో పరారీలో ఉన్నాడు అంటున్నాడు. సో లంబు పని అయితే అయిపోయింది, జంబుగాడి గురించి ఇప్పుడు స్కెచ్ చేయబోతున్నారు. ఏది ఏమైనా అధికారం దగ్గరగా ఉన్నప్పుడు ఒళ్ళు బలిసి మాట్లాడితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానికి ఉదాహరణ వల్లభనేని వంశీ యొక్క కేసు మాత్రం ఒక ఉదాహరణలా గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని మాటలు మాట్లాడాడు, ఎన్ని చెత్త మాటలు మాట్లాడాడు.
టెన్త్ క్లాస్ విద్యార్థులతోటి జూమ్ లైవ్ మీటింగ్ పెడితే ఈ కొడాలి నాని, వల్లభనేని వంశీ గారు జూమ్లోకి వస్తారా? ఇప్పుడు రండ్రా దమ్ముంటే ఇప్పుడు రా. లోకేష్ వీడియో కాల్ పెడతాడు, దమ్ముంటే ఇప్పుడు రండ్రా వీడియో కాల్స్లోకి రండ్రా మీ చేతనైతే. కాబట్టి ఖచ్చితంగా నాలుగు రోజులు లేట్ అయినా మన గుట్కా గాడికి మంచి స్కెచ్ తోటి రెడీగా ఉంది లోకేష్ టీం.